హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. ఈరోజు ముందుగా మీకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాకైతే పై పనులన్నీ పూర్తయ్యాయండి, కిచెన్లోకి వచ్చేసాను, ఇంకా వంట మొదలు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు పప్పు కడిగేసి వడబుట్టలో వేస్తాను, ఆ తర్వాత మరికొన్ని కబుర్లు చెప్పుకుందాం.
నేను రాత్రి పడుకోబోయేటప్పుడే నానబెట్టేశానండి పప్పు. పొట్టుపప్పు లేవండి, అందుకోసం అని చెప్పేసి మామూలు గుళ్ళే నానబెట్టాను. 2 వరుసలు కడిగి వడబుట్టలో వేసేస్తా. గారెలతో పాటు పులిహోర కూడా చేస్తున్నానండి. మామూలుగా ఇంట్లో పిల్లలకి ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ లెక్కలైతే నిమ్మకాయ పులిహోర కలుపుతాను. ఇలా పండగలప్పుడు మాత్రం chinthapandu pulihora చేస్తాను. నేను chinthapandu pulihora బాగా చేస్తానంటారండి, మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. నేను బాగా చేసే వాటిల్లో chinthapandu pulihora కూడా ఒకటి, గారెలతో పాటు. ఈరోజైతే నేను chinthapandu pulihora చేసి చూపిస్తాను. నేను చేసినట్టుగా మీరు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుందండి పులిహోర టేస్ట్. ముందు పప్పు వడేసేస్తే ఈ నీళ్ళన్నీ వడబుట్టలో నుంచి కిందకు వచ్చేస్తాయి కదా. ఇదిగో చూడండి, మనం అనుకుంటాం కానీ ఏముందిలే గట్టిగా నీళ్లు లేకుండా చేద్దామని, లేదండి, ఒక్కోసారి పిండి పలచబడిపోతుంది. అందుకని తప్పనిసరిగా ఇలా వడబుట్టలో వేసేసుకుంటే బాగుంటుంది. అదిగోండి, కొంతమంది మా ఫ్రెండ్స్ అండి, ఏం లేదు మేము డైరెక్ట్గా వేసేస్తాం అంటారు. ఏమోనండి, నాకు భయం పిండి పలచన అవుద్దేమోనని. అందుకోసం అని చెప్పేసి నేను తప్పనిసరిగా వడబుట్టలో వేసిన తర్వాతే పిండి గ్రైండర్ వేసుకుంటాను. గీతకమ్మా,
నాని.
ఆ పప్పుల బాక్స్ ఇడదామ్మా.
ఇదేనా?
బాదం పప్పులండి పడుకోబోయేటప్పుడు నానబెడతాను. ఒక్కరస అట్లా పై పైన కడిగేసి నీళ్ళలో నానబెట్టి తెల్లారి ప్రొద్దుట పొట్టోలు చేసి పిల్లలకి తీసిస్తానన్నమాట. చెరో 4 నానబెడతానండి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు టిఫిన్ చేస్తారు కదా, ఆ టిఫిన్ చేసే ముందు ఇస్తానన్నమాట. ఒక్కోసారి అయితే రాత్రిపూట నానబెట్టడం మర్చిపోయాను అనుకోండి, మధ్యాహ్నం నానబెట్టేసి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇస్తాను. అంటే జ్ఞాపక శక్తి బాగుంటుంది ఈ బాదం పప్పులు తింటే అని అన్నారండి, చాలామంది చెప్తున్నారు కదా, అందువల్ల నేను ఇలా చేస్తానన్నమాట పిల్లల కోసం. మరండి జ్ఞాపక శక్తి మెరుగుదలకే కాకుండా వెయిట్ లాస్ అవుతారంటండి బాదం పప్పు తింటే. ఈ విషయం నాకు తెలుసు కానీ నాకైతే కుదరడం లేదు. పిల్లల వరకు మాత్రం తప్పనిసరిగా నానబెడతానండి. ఇది నా దినచర్యలో ఒక భాగం అయిపోయింది. సాయంత్రం పూట జ్యూస్ తీసి ఇవ్వడం, ఈ ఉదయం ఏమో ఇలా బాదం పప్పులు ఇవ్వడం.
నాకు అన్నం ఉడుకుతోంది పులిహోర కలవడానికి. సరే ఈలోపు ఈ పని చేద్దాం కదా అని ఇటు వచ్చాను అనమాట. ఈరోజైతే మా ఇంట్లో హడావిడి ఏమీ లేదండి. మామూలుగా అయితే వరలక్ష్మి వ్రతానికి బాగా హడావిడిగా సందడి సందడిగా అమ్మవారి పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఈ టైంలో బిజీ బిజీగా ఉంటాం కదా. ఈ వారం అదేం లేదండి, మా ఇంట్లో పూజ చేసుకోకూడదు. మరి వచ్చే వారం చేసుకుందాం అనుకుంటున్నాము. పోయిన వారమే చేసుకుందాం అనుకున్నామండి, కానీ ఆ ఫంక్షన్కి అది వెళ్ళి ఆ హడావిడిలో ఉన్నాం కదా, అందువల్ల వీలు కాలేదు. మరి అమ్మవారి దయ ఉంటే వచ్చే వారం చక్కగా మంచిగా అమ్మవారికి పూజ చేసుకుందాం అనుకుంటున్నాము. మీరందరూ కూడా కోరుకోండి, విజయమ్మ బాగా varalakshmi vratam చేసుకోవాలి నాలుగో వారం అని చెప్పి. నేనైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నాలుగో వారం చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిన్ను పూజించుకునే అవకాశం ఇవ్వమ్మా మాకు అని అడిగాను. ఆ రోజు వీడియో చేసి చూపిస్తాలేండి. మరి ఈ పప్పులు తీసుకెళ్ళి నువ్వు 4 తీసుకొని అక్కకు 4 ఇచ్చేసేయి, సరేనా? ఇదిగో అయిపోయింది. నీ 4 నువ్వు తీసేసుకొని అక్కకు 4 ఇచ్చేసేయి. సరే, అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అలాగే పప్పు కూడా మిక్సీ వేయాలి. మా గ్రైండర్ రిపేర్ అండి. నేనైతే ఇంతవరకు గారెపిండి ఎప్పుడూ మిక్సీలో వేయలేదు. నేను గారెలు చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి గ్రైండరే వాడుతున్నాను. మొన్న ఒక వారం 10 రోజులు అవుతున్నట్టుందండి గ్రైండర్ రిపేర్ వచ్చింది. మరి వాళ్ళ మిక్సీలో వేసి చేయాలి, ఎలా వస్తాయో నాకే తెలియదు. చాలామంది మిక్సీలో వేసే చేస్తారట, నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి నాకు ఎలా వస్తాయో ఏంటో అనిపిస్తుంది. చూద్దాం, ట్రై చేద్దాం. సరే పదండి కిచెన్లోకి. ఇదిగోండి అన్నం అయ్యింది. ఇక చింతపండు రసం పిండుకుంటే పులిహోర చేసేసుకోవచ్చు. ముందే సాల్ట్ వేస్తే ఎంత కావాలో అంతే నీరు వస్తుంది, ఎక్కువ నీరు రాకుండా ఉంటుంది. అందుకని ముందే నేను సాల్ట్ వేసేసాను. ఇప్పుడు మిక్సీ పడదాం. సరిపోతుంది. దాదాపు గ్రైండర్లో మాదిరే వచ్చిందిలేండి. అల్లం పచ్చిమిర్చి అండి, అంటే మనం తీసుకున్న పప్పును బట్టి అల్లం పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే 4 పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా విరిచి మిక్సీ జార్లో వేసాను. కొంచెం అంత అల్లం ముక్క కచ్చా పచ్చిగా మిక్సీ వేసుకుందాం, మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఎందుకండి ఇలా కచ్చా పచ్చిగా ఉంటే చాలు.
ఈ పిండి అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఆల్రెడీ నేను ఇంతకుముందు గారెలు చేసిన వీడియో మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఇప్పుడైతే అంత క్లియర్గా నేను చూపించడం లేదు. ఆ వీడియోలో అయితే నేను గారెలు ఎలా చేశాను ఏంటనేది వివరంగా చూపించాను. ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్ట్. చూడండి, నేనైతే అంత మెత్తగా ఏం వేయను, కొంచెం కచ్చాపచ్చిగానే వేస్తాను. అలాగే కొంచెం జీలకర్ర ఇలా నలిపి వేసేయండి. ఇది కలిపి పక్కన పెట్టుకొని మనం పొయ్యి మీద నూనె పెట్టుకున్నాం అనుకోండి, ఎంతండి 10 నిమిషాల్లో అయిపోతుంది గారెలు చేయడం. కొంచెం కరివేపాకు కూడా వేస్తే బాగుంటుందండి. నేనైతే మీకు ఇంతకుముందు కూడా చెప్పున్నాను, కొత్తిమీర కరివేపాకు ఎక్కువగానే వాడతానండి. జుట్టు పెరుగుదలకు కానీ ఇంకా ఒంట్లో కూడాను ఆరోగ్యానికి మంచిదిట కరివేపాకు. మాకైతే కరివేపాకు మొక్కలు చాలా ఉన్నాయి కదా. మనం బయట కొనుక్కొచ్చిన కరివేపాకు కంటే కూడా మన ఇంట్లో ఫ్రెష్గా తీసుకొని వచ్చి అప్పటికప్పుడు కడిగి ఇలా వంటల్లో వేసుకుంటే అసలు ఆ సాటిస్ఫాక్షనే వేరండి. ఓకే, కొంతమంది అయితే అసలు ఈ గారెలు వేసేటప్పుడు అరచేతి మీదే తడతారండి అసలు, అలాగే పాల కవర్ మీద అలాగనమాట. నాకైతే అవన్నీ చేత కాదండి. మొదటి నుంచి ఇలా ఒక కర్చీప్ కట్ చేసి పెట్టుకుంటాను, ఆ కర్చీప్ మీద చేయడమే అలవాటు. ఇవాళ పప్పు ఎక్కువ పోయలేదులేండి, అందుకని చిన్న బండినే పెట్టేశాను.
కొంతమంది గారెలు మరీ పల్చగా చేసుకుంటారండి. అలా చేసుకుంటే చెక్కల్లా ఉంటాయి, నాకు అంతగా నచ్చవు. నేనైతే ఇలా కొంచెం మందంగానే చేస్తాను. మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. అయితే మనము పచ్చిమిర్చి, అల్లం పేస్టు ఇవి వేసాం కదా, అందువల్ల అసలు చట్నీ లేకపోయినా కూడా తినేయచ్చు. కాకపోతే చట్నీ నాకు ఎప్పుడు ఉంటుందండి రెడీగాను. చట్నీ లేకుండా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. మరీ హైలో పెట్టుకోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద అయితే గారె చక్కగా లోపల కూడా ఉడికి బాగుంటుంది. ఇదిగోండి గారెలు బాగానే వచ్చాయి, మిక్సీ పిండి అయినా కూడాను. టేస్ట్ ఎలా ఉంటాయో నేను ఇంకా తిని చూడలేదులేండి. ఇదిగోండి గారెలు అయిపోయినాయి. ఇక పులిహోర రెడీ చేసుకోవాలిగా. పదండి పులిహోర దగ్గరికి వెళ్ళిపోదాం. చింతపండు పులుసు పిండాలి కదా. ముందుగా కొంచెం మెంతులు తీసుకుందాం. ఆయిల్ ఏం వేయక్కర్లేదండి. ఇలాగ దోరగా వేయించుకుందాం. అలాగే మిరియాలు, వెంటనే మరలా జీలకర్ర, వాటితో పాటు కొద్దిగా ఆవాలు, ఇవన్నీ ఒకదానింటి ఒకటి వేసేసి దోరగా వేయించేసేయండి. కొంచెం వేగగానే చూడండి అసలు కమ్మని వాసన వస్తుంది. అలా కమ్మటి వాసన వచ్చినప్పుడు గ్యాస్ ఆపేయండి. వీటిని ఒక్క 10 నిమిషాలు చల్లారనిద్దాం. ఇదిగోండి చింతపండు ఇలా పులుసు పిండి పెట్టుకుని ముందే కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కొంచెం లడ్డు లడ్డుగా ఉండే జ్యూస్ వేసుకోండి, బాగుంటాయి. అంటే ఈ చింతపండు పులుసులో ఈ పచ్చిమిర్చి ఉడికేటప్పటికి ఆ పులుసు, ఉప్పు, పసుపు అంతా పీల్చుకుని చాలా బాగుంటుంది పచ్చిమిర్చి.
అలాగే పచ్చిమిర్చితో పాటు కొంచెం పచ్చిశనగపప్పు. ఇవన్నీ మీ ఇష్టం అండి, ఎంత వేసుకోవాలి ఏంటి అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉంది, కొంతమంది కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. నేనైతే 4 ఎక్కువే వేసాను చూడండి. అలాగే చిన్న బెల్లం ముక్క. ఎప్పుడైనా చింతపండు పులుసులో, అది చేపల పులుసు కావచ్చు, పులిహోర పులుసు కావచ్చు, బెల్లం ముక్కేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేద్దాం.
అంటే.
సరిపోయినంత వేసుకోవాలమ్మా, చూసి కొంచెమే వేసుకోండి. మా అమ్మాయి అంత ఉప్పు అంటుంది ముందుగానే. ఉప్పుదేముందండి, చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. మాకైతే ఉప్పు చాలదనే ప్రాబ్లమే ఉండదండి, ఎందుకంటే మేము ఉప్పు ఎలాగో తక్కువ తింటాం కనుక. అది కొంచెం పసుపు కలిపేసేయమ్మా, ఓకేనా? ఇప్పుడు ఈ పులుసును పొయ్యి మీద పెట్టి ఉడకబెడదాము. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుసు ఇలా చిక్కబడుతోంది కదా. ఈ టైంలో మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేద్దాం. వేసి ఒకసారి ఇలా కలపండి. అలాగే ఒక్క రెమ్మ కరివేపాకు కూడా వేద్దాము. ఇదిగోండి నేను ఇందాకే కరివేపాకు కోసుకొచ్చాను కదా, కడిగి పెట్టాను. ఆ కరివేపాకు కూడా వేసి ఇలా తిప్పేద్దాం. నేను ఇప్పుడు ఈ పౌడర్ వేసాను చూసారా, ఇది వేసినందువల్ల అసలు పులిహోర ఎంత టేస్ట్ వస్తుందంటే, మనకి గుళ్ళల్లో పెడతారు చూసారా ప్రసాదం, ఆ ప్రసాదం అంత టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా ఈ పౌడర్ తోటి పులిహోర చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఆ టేస్ట్ చూసి. అది ఇంకొంచెం చిక్కపడినిద్దాం. ఇదిగోండి అన్నం ఇలాగా ముందుగానే ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే కొంచెం చల్లారుద్ది, మరీ వేడి మీద కలపొద్దు. ఒక్క నిమిషం. ఇదిగోండి కొంచెం పసుపు, ఇందాక ఆల్రెడీ మనం పులుసులో వేసాం గనక ఎక్కువ వేయకండి, కొంచెం. అలాగే ఒక్క స్పూన్ ఆయిల్. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఒక్కసారి కలపండి. ఇప్పుడు ఇంకో 2 రెబ్బలు కరివేపాకు తీసుకుని ఈ అన్నంలో కూడా ఇలా వేసేయండి.
ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి కలబెట్టుకుందాము. ఆల్రెడీ మనం సాల్ట్ పులుసులో వేసేసాం కదా, ఇంకా అన్నంలో అక్కర్లే. పసుపు కూడా నేను చాలా తక్కువ వేసానమ్మా, ఒకసారి చూడండి. ఆల్రెడీ పులుసులో వేసుకున్నాం కదా. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ పులుసు ఉడికేలోపు ఇలా మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, పులుసు ఇలా చిక్కబడింది కదా, పచ్చిమిర్చి కూడా ఉడికింది చూడండి. అదిగోండి, ఇప్పుడు గ్యాస్ ఆపేసి కాసేపు చల్లారనిద్దాం. ఒక 5 నిమిషాలు పక్కన పెడితే చాలు. పులిహోరకి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. చింతపండు పులుసు ఉడకబెట్టి పక్కన పెట్టేసాం కదా, అది చల్లారేలోపు మనం తాలింపు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇదిగోండి, ఓ చిన్న బాండీలోకి ఆయిల్ తీసుకున్నాను. నేనైతే 2.5 స్పూన్ ఉంటుందండి ఈ ఆయిల్. మీరు ఎంత కావాలి అనేది చూసి తీసుకోండి. కొంతమంది ఏంటంటే కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అలాగంటారు. మాకైతే మీడియంగా తింటారు, ఆయిల్ ఎక్కువ కాదు మరీ తక్కువ ఉన్నా బాగుండదు. ఇదిగోండి, ముందు ఏం చేద్దామంటే వేరుశెనగ గుళ్ళు వేయించుకుందాం. ఇదిగోండి, ఈ వేరుశెనగ గుళ్ళు సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు అదే ఆయిల్లో వీడియో చేసుకుంటున్నా. తాలింపు గింజలు వేద్దాం. కొంచెం ఎడంగా ఉండమ్మా. ఈ తాలింపు గింజల్లో కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువే వేసుకోండి, బాగా కరకరలాడుతూ బాగుంటాయి. నేను ఇందాక పులుసులో కూడా కొంచెం వేసాను, మీరు గమనించే ఉంటారు కదా. ఇలాగా. ఏం తల్లులు, బంగారు తల్లి, నువ్వు టిఫిన్ చేయాలి. ఈ తాలింపు ఇలా వేగనిద్దాం ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. 5-6 ఎండుమిర్చి తీసుకోండి. ఇదిగోండి, తాలింపు వేగింది. ఇప్పుడు కొంచెం ఇంగువ. ఇందాక మనం వేసిన పౌడర్తో పాటు ఇలా ఇంగువ కూడా వేసినందువల్ల పులిహోరకు మంచి టేస్ట్ వస్తుంది. ఈ గ్యాస్ ఆపేసాను చూడండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు. గ్యాస్ ఆపేసిన తర్వాతే వేయండి అమ్మ కరివేపాకు, బాగుంటుంది. ఎక్కువగా వేయకుండా మీడియంగా వేగుతుంది.
ఇదిగోండి పులుసు చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో కలిపేద్దాం. పులుసు ఇలా కలుపుకుందాం. ముందుగా బాగా అన్నం అంతటికి పులుసు పట్టాలి. ఇదిగోండి, ఒక్క నిమిషం తర్వాత గరిటె తీసి పక్కన పెట్టేసేయండి. ఇలాగ చేత్తో కలిపితేనే పులుసు బాగా కలుస్తుంది. చూడండి, అన్నం కూడా ఈ పులుసు ఇదంతా పడేటప్పటికి బాగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలాగ ఇదిగోండి, మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా వేరుశెనగ గుళ్ళు. అలాగే ఇదిగోండి తాలింపు చల్లారిపోయింది. ఇప్పుడు ఇదంతా కలపండి. మీరు నైవేద్యానికి పెట్టే పని అయితే కనుక ఉప్పు చూడకండమ్మా. మామూలుగా ఇంట్లో చేసుకునే పని అయితే మాత్రం ఈ టైంలో ఉప్పు చూసుకోండి. ఒకవేళ సరిపోలేదనుకోండి, ఎలాగో అన్నం కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి ఈ తాలింపు ఇదంతా వేసిన తర్వాత సరి చూసుకుని కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు. అయితే మీ దగ్గర ఉంటే కనుక కొంచెం జీడిపప్పు కూడా వేయించి ఇందులో వేసుకోండి, చాలా బాగుంటుంది పులిహోర. నేను కొంచెం ఇప్పుడు ఉప్పు చూస్తాను. నేనైతే టేస్ట్ చూశానండి, నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, కొంచెం కలుపుతా, ఎక్కువేం అక్కర్లేదు, కొంచెం చాలు. ఏదైనా మనం ఏ వంట అయినా సరే ఎంత బాగా చేసినా కూడా కొంచెం సాల్ట్ తగ్గింది అనుకోండి టేస్ట్ ఉండదు. సరిపోయినంత పడితేనే ఆ టేస్ట్. కాకపోతే డాక్టర్లేమో సాల్టు, షుగరు, వైట్ రైసు ఈ మూడు వద్దమ్మా అంటున్నారు. మా ఇంట్లో మేము చాలా తక్కువలేండి.
ఇదిగోండి పులిహోర గారెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా నేను చెప్పినట్టుగా పులిహోర ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ అద్దిరిపోతుంది. చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.